ఒలక్కో! ఈ వర్డ్‌ని చాలా మంది మిస్ అవుతున్నారని తెలిసింది. అందుకే ఓసారి అన్నాను. నిన్న నేను వీడియోలో ఫ్లాట్ ఒకటి తీసుకున్నాము అని చెప్తే అది ఫ్లాట్ కాదు ల్యాండ్ అన్నారు. ఏమోనండి మా సైడ్ ఫ్లాట్ అనే అంటాము. సో నాకేది తెలిస్తే అదే కదా మీకు చెప్తాను నేను. ఒక సిస్టర్ ఇలా కామెంట్ చేసింది, అక్క నువ్వెందుకు పాజిటివ్గా కామెంట్ పెట్టే వాళ్ళకి రెస్పాండ్ అవ్వవు, మంచిగా కామెంట్ పెట్టే వాళ్ళకి రిప్లై ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని. నిజమే మీరు చెప్పింది కూడా, కానీ నాకు వందకి ninety nine percent good comments వస్తే వన్ పర్సెంటే బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. నా గురించి తెలిసిన వాళ్ళకి నేను ప్రత్యేకంగా ఏం చెప్పాలి, వాళ్ళపై నాకు ఎప్పుడూ రెస్పెక్ట్ ఉంటుంది. బ్యాడ్ కామెంట్స్ పై ఎందుకు రియాక్ట్ అవుతాను అంటే ఆ వన్ పర్సెంట్ కూడా మారుతారని. మీకు రిప్లై ఇవ్వలేదని మీరంటే నాకు ఇష్టం లేదని కాదు, మీరంటే నాకు బోల్డ్ అంత అభిమానం ఉంది. మీ మాటలు మీ కామెంట్సే నన్ను ముందుకు తీసుకెళ్తున్నాయి. ఇంక ఈ వీడియో విషయానికి వస్తే పొంగల్ కాబట్టి బుట్టను అలికి పెట్టుకుంటున్నాను. అలకడం అంటే ఏంటక్క అని అనుకోవాకండి. పేపర్లు మెంతులు నానబెట్టి మిక్సీకి వేస్తే జిగురుగా తయారవుతుంది. అందులో పసుపుని యాడ్ చేసి కలిపేసుకోవడమే. ఇంతకీ మీకు ఇది తెలుసా?